రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ డేట్ వచ్చేసి జనవరి 22 ఫ్రెండ్స్, 2025, బుధవారం. ఇప్పుడైతే డ్యూటీకి వచ్చాను ఫ్రెండ్స్. టైం అయితే 9:06 అయితే అయింది. చూద్దాం ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది వీడియో తీయక. ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి చూద్దాం. మన సంక్రాంతికి అయితే పండగ 3 రోజులు, తర్వాత 2 రోజులు బాగానే ఉన్నాయి. తర్వాత నుంచి కిరాయిలు డల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. నాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల లైన్కి సరిగ్గా రావట్లేదు. 3 రోజులు అయింది లైన్కి రాక. ఈరోజు వచ్చాను ఫ్రెండ్స్, చూద్దాం. ఈ ఓలా యాప్ కూడా అప్డేట్ అయిందంట. అది బుకింగ్ ఎలా వస్తుందో ఏంటో మరి. ఫస్ట్ ఏమో యాక్సెప్ట్ అనే ఆప్షన్ రావట్లేదంట. అసలే కిరాయిలు అంతంత మాత్రం ఉంటే వీళ్ళు ఇష్టానుసారంగా అప్డేట్లు చేసుకుంటా మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఫస్ట్ రైడ్ దేంట్లో పడుతుందో కూడా చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టైము 9:07 అయితే అయింది. ఓలా, రాపిడో రెండు ఆన్ చేశాను. ఏమి ఒక రైడ్ కూడా మోగట్లేదు. ఆటోలు చూస్తేనే ఫుల్గా ఉన్నాయి. ఆటోలు ఇంకా పెరిగిపోతున్నాయి. వచ్చే రూపాయి ఎవరికీ పూర్తిగా రావట్లేదు అనమాట. పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాయి. ఏమన్నా అకేషన్లు ఉన్నప్పుడు, పండగలప్పుడు కిరాయిలు ఉంటున్నాయి, కానీ ఉత్త రోజులు అయితే ఉండట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది, వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఈ టైంలో బాగా పడే ఇంతకుముందు రైడ్స్, అలాంటిది అసలుకి దేంట్లో కూడా రైడ్స్ అనేది మోగట్లేదు. చూద్దాం ఫ్రెండ్స్, ఫస్ట్ రైడ్ ఎందులో పడుతుందో చూపిస్తా మీకు. ఒక అరగంట వెయిట్ చేసి మనం సిటీలోకైనా ఖాళీకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకైతే ర్యాపిడోలో బుకింగ్ పడింది. నిన్న నుంచి అయితే మనకి రైడ్స్ ఏం పడలా. అక్కడ 10:30 దాకా వెయిట్ చేసి అయితే ఇటు కరెన్సీ నగర్ వైపు అయితే ఖాళీకి వచ్చా. టైం 11:20 అయింది. మనకి 10:55కి ర్యాపిడో బుకింగ్ అయితే పడింది. మహానాడు రోడ్ నుంచి ఇక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్ దగ్గరికి అయితే పడింది అనమాట. బిల్ అయితే 122 రూపీస్ అయితే వచ్చింది. క్లోజ్ చేశాను. ఇదిగోండి, 122 రూపీస్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బుకింగ్స్ డల్గా ఉన్నాయి అసలుకి. మనకి నిన్న నుంచి రైడ్ పడితేనే మనకి టార్గెట్కి దగ్గరగా ఉంటాం. అలాంటిది అక్కడ రైడ్స్ ఏం పడలేదు. నేను ఫోన్ కూడా స్టక్ అయిపోతున్నట్టుంది. అది ఫ్రెండ్స్, మనకి ఓలాలో కూడా ఏం మోగలేదు. కనీసం నున్నలో ర్యాపిడోలో, ఓలాలో 10 ఆటోలు దాకా అయితే ఉన్నాయి. మరి అందువల్ల బుకింగ్స్ రాలేదా మరి ఏంటో తెలియదు. మన 9ంటికి లైన్కి వస్తే 11:30 అంటే గంటన్నర అవుతుంది. గంటన్నరకి బోనీ అయితే అయింది. ఓలాలో మనకి ఒక రైడ్ కూడా పడలేదు.
అసలు ఏం మోగట్లేదు, నెట్ కూడా ఏంటో స్లోగా వస్తుంది. ఇక్కడ గవర్నర్ బంగ్లా దగ్గర ఉన్న అందువల్ల రైడ్స్ అనేది రావట్లేదు అనుకుంటా మనకి. అదే నెట్వర్క్ జామర్లు అవి పెడతారు కదా, అందువల్ల ఇక్కడ సిగ్నల్ రావట్లేదు. చూపిస్తాం మీకు మళ్ళీ ఓలాలో రైడ్ వేసానా వేయలేదన్నది. నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో చూద్దాం friends. Good afternoon everyone. Time అయితే 2:53 అయితే అయింది. మనకైతే ఓలాలో ఒకే ఒక్క రైడ్ వేసాం అనమాట, 55 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు బుకింగ్లు ఓలాలో వస్తున్నాయి, బుకింగ్లు వస్తున్నాయి కానీ బుకింగ్లు యాక్సెప్ట్ అవ్వట్లేదు. ఎందువల్ల అంటే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు సబ్స్క్రిప్షన్ పాస్తో మీరు బుకింగ్లను తక్షణమే అంగీకరించవచ్చు, టైమర్ కోసం ఇకపై ఎదురు చూడాల్సిన అవసరం లేదని ఇచ్చాడు. అంటే ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటే ఇలా వస్తుంది డైరెక్ట్ యాక్సెప్ట్ అని. రీఛార్జ్ చేసుకోకపోతే ఇలాగ వెయిటింగ్ చేయాలి, ఇలాగా బుకింగ్ వచ్చే ముందు ఇక్కడి నుంచి ఇలాగా వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడే యాక్సెప్ట్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. కానీ మనం రీఛార్జ్ చేసిన వాళ్ళకి బుకింగ్లు సేమ్ ఇలాగే ఇస్తున్నాడు, రీఛార్జ్ చేయని వాళ్ళకి కూడా సేమ్ ఇలాగే ఇస్తున్నాడు. చూడండి, మొన్నటిదాకా ఊబర్ వాడే మోసం చేశాడు అనుకుంటే ఇప్పుడు ఓలా వాడు కూడా ఇలాగే మోసం చేస్తున్నాడు. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తా, ఈ ఆన్లైన్ యాప్లు అందరూ ఒకటే, ఒక్కొక్కరు ఒక్కొక్క టైపున మన డ్రైవర్లు మోసం చేస్తాడనమాట. చూడండి, ప్లాన్ రీఛార్జ్ చేసుకుంటేనేమో బుకింగ్లు ఎలా వస్తాయని చూపిస్తున్నాడు, చేసుకున్న వాళ్ళకేమో ఎలా వస్తాయని చెప్తున్నాడు. ఇక్కడేమో నోటిఫికేషన్ ఇలా ఇస్తున్నాడు, రీఛార్జ్ చేసుకోండి ఇప్పుడే పాస్ తీసుకోండి అని చెప్తున్నాడు. మనం ఆల్రెడీ పాస్ 3 రోజులకి తీసుకున్నాం 29 రూపాయలు కట్టి, అయినా సరే రైడ్స్ రావట్లేదు. చాలా రైడ్స్ వచ్చి నేను 200 రూపాయలు, 170 రూపాయలు, 65 రూపాయలు ఏ బుకింగ్. ఇదిగో మనం 3 రోజుల ప్లాన్ 29 రూపాయలు చెల్లించాం, ఇంకా 2 రోజుల్లో ముగుస్తుందని చూపిస్తున్నాడు. మరి రైడ్స్ డైరెక్టర్ ఎందుకు రావట్లేదు? వెళ్ళిపోతూ ఉన్నాయి. ర్యాపిడోలో అయితే మనకి 501 రూపాయి అయింది, దాంట్లో 55 రూపాయలు మన సంపాదన. ఈరోజు మధ్యాహ్నం 3:00కల్లా 566 రూపాయలు అనమాట, 56 రూపాయలు, సారీ 556 రూపాయలు. ఒకప్పుడు పొద్దున్నే వస్తే మధ్యాహ్నం భోజనం టైం కల్లా 1000 రూపాయలు అయిపోయేది, సాయంత్రం నుంచి మళ్ళీ నైట్ 10 కల్లా ఇంకో 1000 రూపాయలు అయిపోయేది. అలాంటిది ఈ కాంపిటీషన్, యాప్ల కాంపిటీషన్ ఎక్కువైపోయినాయి. 3 ఎఫెక్ట్లు చూపిస్తున్నాయి ఆటో డ్రైవర్ల మీద. ఒకటి, ఆటోలు విపరీతంగా పెరిగిపోవటం, అవుట్స్కర్ట్స్ బళ్ళన్నీ సిటీలోకి రావటం. రెండోది ర్యాపిడో బైకులు దెబ్బ ఒకటి. మూడోది ఊబర్ బుకింగ్లు దెబ్బ. ఊబర్లో రేటు తక్కువ కాబట్టి అందరూ కస్టమర్లు అందరూ ఊబర్కి వెళ్ళిపోవడం వల్ల ఓలాలో ర్యాపిడోలో రైడ్స్ అనేవి తగ్గిపోయినాయి. ప్రజెంట్ అయితే మనం గొల్లపూడిలో ఉన్నాం, రైడ్స్ కూడా ఏమీ రావట్లేదు. ఇలా అయితే చాలా కష్టంగా ఉంటుంది పరిస్థితి. ఇలా అయితే సాయంత్రానికి 1000 రూపాయలు అవుద్దో లేదో కూడా డౌట్గా ఉంది. చూడండి, ఆ రెండు యాప్లు ఆన్లోనే ఉన్నాయి. లైవ్లో చూపిద్దామంటే ఓలా బుకింగ్ రావట్లేదు, ఎప్పుడుకో మోగుతుంది అది. ఎంత కొట్టినా సరే యాక్సెప్ట్ అనే ఆప్షన్ దగ్గర ఎంత టచ్ చేసినా యాక్సెప్ట్ అవ్వట్లేదు. ఇంకా రేపటి నుంచి ఒక సుత్తి పెట్టుకోవాలనుకుంటా, సుత్తి పెట్టి కొడితే అప్పటికైనా అయిద్దేమో, ఇంకా చూడాలి ఇంకా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. టైం 12:30 అయింది. నేనైతే ఆ గొల్లపూడి వెళ్ళిన తర్వాత అరగంట సేపు వెయిట్ చేసాం, బుకింగ్లు అయితే ఏం పడలేదండి. నేను అటు నుంచి అటు ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, పని ఉంది వెళ్ళిపోయాను. సాయంత్రం వద్దామని ఆన్ చేసా కానీ ఒక్క రైడ్ అయితే మనకి ఓలాలో కానీ ర్యాపిడోలో కానీ ఏం బాగలేదు. అప్పటికి 8 అయిపోయింది. ఇంకేం వెళ్తాలే, కిరాయిలు కూడా ఏం లేవని చెప్పేసి ఆగిపోయానండి. నిన్న వీడియో అంతటితో ఆపేశాను. ఈ రోజుతో కలిపి 2 రోజులు కలిపి వీడియో పెడదామని చెప్పేసి. పొద్దున నేను 7 గంటలకి బయటకు వస్తే నాకు 9:30కి అయితే బోనీ అయిందండి ర్యాపిడోలో. చూపిస్తాను అది కూడా, అది చూడండి. ర్యాపిడోలో 148 రూపీస్ అయితే బోనీ అయింది. అది కూడా 2 కిలోమీటర్ పికప్ వస్తే వెళ్ళాను. ఇదిగోండి 9:06కి బుకింగ్ వచ్చింది మనకి. 148 నున్న నుంచి ప్రసాదంపాడు అయితే దింపాము. ఇది 8.5 కిలోమీటర్ డీటెయిల్స్ వస్తుంది చూడండి, అదనమాట. తర్వాత నేను వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఇంకెమ్మటే ఓలాలో రైడ్స్ వచ్చినాయి. నిన్న ఎర్నింగ్స్ మొత్తం ఎంత అయిందంటే చూపిస్తాను మీకు డీటెయిల్స్. ఒకవేళ నేనైనా తోలేను అనుకుంటారు తర్వాతని. ఇదిగోండి 22వ తారీఖు మొత్తం 4 రైడ్స్ 501 రూపాయి దీంట్లో అయితే అయింది. ఓలాలో వచ్చేసి నిన్న ఒకే ఒక్క రైడ్ వేసా, 55 రూపాయల రైడు, 22వ తారీఖు డేట్ చూడండి. ఇవాళ తర్వాత పొద్దున ర్యాపిడో దింపిన తర్వాత ప్రసాదం బండి నుంచి మనకి రైల్వే స్టేషన్కి అయితే బుకింగ్ పడింది 161 రూపాయి. తర్వాత ఇది 74 రూపాయలు ఒక 3 కిలోమీటర్కి ఒకటి వచ్చింది. తర్వాత 104 రూపీస్ అయితే ఒకటి వచ్చింది. తర్వాత ఒకటైతే 256, ఇది మొగలరాజపురం నుంచి మంగళగిరి వచ్చిందండి బస్ స్టాండ్ ఎన్ఆర్ఐ రోడ్లకి దింపేసి ఇప్పుడే ఇక్కడ ఎన్ఆర్ఐ దగ్గర వెయిట్ చేస్తున్నాను ప్రజెంట్. ర్యాపిడోలో ఓలాలో ఏం మోగట్లేదు. ఈ ఓలా ఆప్షన్ మార్చిన కాంచి బుకింగ్ అనేది రావట్లేదండి అసలుకి. చూడండి మనం ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇదిగోండి ఎన్ఆర్ఐ హాస్పిటల్, ఇదే ఎన్ఆర్ఐ హాస్పిటల్. రైడ్స్ అయితే ఏం మోగట్లేదు, చాలా కష్టంగా ఉంది. ఆటోలు పెరిగిపోయినాయి విపరీతంగా, బుకింగ్లు అనేది ఉండట్లేదు అనమాట. నిన్న మన ఎర్నింగ్స్ 555 రూపాయలండి మొత్తం 555 రూపాయలు ప్లస్ ఈరోజు వచ్చి దీంట్లో 150 రూపాయలు ప్లస్ ఓలాలో వచ్చి 572 రూపాయలు. మొత్తం టోటల్ చూపిస్తాను సాయంత్రం. మనకి 2 రోజులు కలిపి ఎంత మిగిలింది, మనకి ఎంత మెయింటెనెన్స్ అయిందని మొత్తం చూపిస్తా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు ఆటో తోలే సోదరులు ఎవరైనా ఉంటే విజయవాడలో అసలు మీకు రైడ్స్ ఎలా పడుతున్నాయి, బుకింగ్లు, అసలుకి ఓలా ఆప్షన్ మార్చిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి మీరు తప్పనిసరిగా. అలాగే ఆటోలకు కూడా నిన్న అవుట్ ఆఫ్ బళ్ళకి 2 కేసులు, 2 బళ్ళు అయితే సీజ్ చేయడం జరిగింది. అందరూ గమనించండి. కొత్తగా ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి రావాలనుకున్న వాళ్ళు ఆలోచించుకొని రండి. అన్నిటికీ సిద్ధమైతేనే రండి, ఏదైనా భరించడానికి సిద్ధమైతేనే రండి, ఓకేనా? సామెత ఉంటుంది కదా, దూరపు కంట్లు నునుపుగా కనిపిస్తాయి, అది దగ్గరికి వెళ్తే కానీ తెలియదు అది నున్నగా ఉందా గరుగ్గా ఉందని. అలాగే ఈ ఆటో ఫీల్డ్ కూడా తీసుకున్న కొత్తలో అయితే బాగానే ఉంటుంది.
ఫస్ట్ 2 నెలలు మురిపించింది బాగానే, తర్వాత తర్వాత దీని సినిమా కష్టాలు ఏంటనేది దీనికి క్లారిటీగా అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎన్ని ఫేస్ చేయాలి అని మీకు తెలుస్తూ ఉంటుంది. రావాలనుకుంటే రండి, నేనైతే వద్దని చెప్తున్నా. ప్రజెంట్ ఆటో ఫీల్డ్ బాగాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళ వల్ల ఉన్న వాళ్ళకు కూడా, దీని మీద ఆధారపడి బతికే వాళ్ళకు కూడా రూపాయి వచ్చేది పూర్తిగా రావట్లేదు. చాలా కష్టమైపోతుంది. కిరాయి దింపితే కిరాయి కోసం కనీసం గంట గంటన్నర వెయిట్ చేయాల్సి వస్తుంది. పోనీ వెయిట్ చేసినా సరే ఎమ్మటే బుకింగ్ కొడితే యాక్సెప్ట్ అవుతుందంటే అది కూడా అవ్వట్లేదు. చూడండి అలా ఉంది పరిస్థితి. ఎక్కడోళ్ళు ఆటోలు కిరాయిలు చెట్టు కింద పెట్టేసుకుని ఖాళీగా కూర్చున్నారు చూడండి. జూమ్ చేసి చూపిస్తాం మీకు, చూడండి అదిగోండి అక్కడ సర్వీస్ ఆటోలే పక్కన పెట్టుకుని కూర్చున్నారు. అలా ఉంది పరిస్థితి. నేను పక్కన పెట్టుకొని కూర్చున్నా, ఈ లారీల పక్కన నీడ ఉంటే పెట్టుకుని కూర్చున్నా, పెట్టుకోవడానికి కూడా నీడ ఉండట్లేదు. పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. దయచేసి కొత్తగా వచ్చేవాళ్ళు ఫీల్డ్లోకి అయితే రావద్దు అని చెప్తున్నా నేను. మీకు అన్నీ తెలుసు, నేను ఏ ఏ విషయాలైనా సరే ఏ పరిస్థితులైనా ఫేస్ చేయాలనుకుంటేనే రండి. ఇప్పుడైతే బిజినెస్ లేదు, ఆటో ఫీల్డ్కి బిజినెస్ లేదు, చాలా దారుణంగా ఉంది. మేమే 10 సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న వాళ్ళనే మేమే ఇబ్బందులు పడుతున్నాం. మేము ఫీల్డ్ మానేయాలనుకుంటున్నాం, వేరే ఫీల్డ్లోకి వెళ్ళిపోదాం అని ఆలోచిస్తున్నాం. వేరే ఫీల్డ్ చేయాలంటేనేమో మళ్ళీ మనకు అనుభవం లేదు, అసలు ఎలా ఉంటుందో పరిస్థితి. మన ఆటో అలవాటు అయిపోయిన తర్వాత వేరే పని ఒకళ్ళ దగ్గర జీతం చేయాలన్నా చేయలేము. మీకేమన్నా ఏదన్నా ఐడియా ఉంటే చెప్పండి, బిజినెస్ ఐడియా ఉంటే చెప్పండి, ఏమన్నా తక్కువ బడ్జెట్లో మంచి లాభాలు వస్తాయి అనుకుంటే చెప్పండి, కంపల్సరీ నేను చేద్దామని అనుకుంటున్నాను. ఈ ఆటో నమ్ముకొని బతకాలంటే చాలా కష్టంగా ఉంది. నెల నెల ఈఎంఐలు కట్టుకోవడానికి ఆటికి వీటికి అప్పులు చేసుకోవాల్సి వస్తుంది. వచ్చే సంపాదన మొత్తం ఈ చీట్లకి ఆటికి వీటికి అన్నీ సంపాదన ఏమి ఉండట్లేదు. సామెత ఉంటుంది కదా, సముద్రానికి అలలు తప్పు, ఆటో వాళ్ళకి అప్పులు తప్పు అని. అలా అయిపోయింది మా పరిస్థితి. ఆటో కొని బాగుపడినోడు ఉన్నాళ్ళని ఏళ్ళల్లో లెక్కేయచ్చు, అలా బాగుపడిన వాళ్ళు ఎవరూ లేరు. ఏంటంటే ఆటోల పరిస్థితి అలా ఉంటుందన్నమాట. ఎంత సంపాదించినా ఆటుకునే ఖర్చులు, ఆటుకునే మాకునే ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఫీలింగ్స్ చాలా బాధగా ఉంది నాకైతే అసలుకి చెప్పాలంటే కూడా. పరిస్థితులు అలా ఉన్నాయి, నాకే ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలా ఏంటనేది ఆలోచిస్తూ ఉన్నా నేను. ఇలాగే ఉంటే కనుక నేను కూడా ఆటో ఫీల్డ్ మానేసి ఏదో చేయడానికి చూస్తున్నా నేను. దేవుడి మీద భారం వేసి ముందుకెళ్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఎంతసేపు నేను మాట్లాడుతున్నా కూడా ఒక్క రైడ్ అనేది కూడా మోగట్లేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి పరిస్థితి ఎలాగుందో. అంత దారుణంగా ఉన్నాయి. ఆటోలు పెరిగిపోయినాయి విపరీతంగా. జనాభాలు ఎంత, ఇప్పుడు సపోజ్ సిటీకి 1 లక్ష మంది జనాభా ఉంటే 50,000 60,000 ఆటోలే కనిపిస్తున్నాయి. 90% బైకులు ఇంటింటికి బళ్ళు లేని వాళ్ళు ఎవరు లేరు. ఇంటికి 2-3 బళ్ళు కన్ఫామ్గా ఉంటున్నాయి. కారు లేని వాళ్ళు ఎవరు లేరు. మధ్య తరగతులు తప్ప చాలామంది కార్లు కూడా అప్పు చేసిన ఈఎంఐలు వచ్చిన తర్వాత బాగా అప్పు చేసినా సరే కార్లు కొనేస్తున్నారు. పరిస్థితి అలాగ ఉంది. ఇంటికి కారు లేని వాళ్ళు లేరు, బళ్ళు లేని వాళ్ళు లేరు. ఇంకా ఎవరు చెక్కుతారు ఆటోలు ఎక్కాలంటే? ఎమర్జెన్సీ అయిన వాళ్ళు, హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు అలాంటి వాళ్ళే కదా. సో వీడియో లెంత్ పెరిగిపోతుంది, చూద్దాం మనకి బుకింగ్ ఎక్కడ పడుతుందో నెక్స్ట్ చూసి ఎర్నింగ్స్ సాయంత్రానికి ఎంత అవుతుందో లేదో చూపిస్తాం మీకు మొత్తం టోటల్ వేసి.
హాయ్ అండి, అందరూ భోజనాలు చేశారా? చేసే ఉంటారులేండి, ఎందుకంటే టైము 3:43 అయితే అయింది. మంగళగిరి 12ంటికి డ్రాపింగ్ వెళ్ళా బుకింగ్ దింపడానికి. అప్పటి నుంచి ఇప్పటి వాటికి కూడా నాకు అమౌంట్ బుకింగ్ అనేది ఒక్కటి కూడా వేయలేదు, యాక్సెప్ట్ అవ్వలేదు. ముందు రాపిడో ఒక్కటి కూడా మొగల. ఓలా అయితే 4-5 బుకింగ్లు వచ్చినాయి, 250, 230, 270, 280 అలా వచ్చినాయి, కానీ ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. మంగళగిరిలో గంటన్నర, ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గర ఒక గంట, తాడేపల్లిలో అరగంట, అలా 3 గంటలు వెయిట్ చేసి ఖాళీగా వచ్చి విజయవాడలో క్యారేజ్ అంటే క్యారేజ్ తీసుకొని వచ్చి ఇప్పుడే భోంచేస్తానండి. సాంబారు నంచుకోవడానికి వడియాలు. పొద్దున ఈ కిరాయిలు చూసి నేను టిఫిన్ కూడా చేయబుద్ది కాల. అసలుకి టిఫిన్ చేద్దామన్నా 40 రూపాయలు 50 రూపాయలు అయిపోతలే, ఎందుకులే సేవ్ చేద్దామని చెప్పేసి నేను టిఫిన్ కూడా చేయనందుకు భోజనం కూడా నా 3:30 పావుదుక్కు 4 అయిపోయింది తినే టైంకి. అట్లా ఉంటాయి ఆటో వాళ్ళ పరిస్థితులు. అది చూడండి, చూసారా బుకింగ్లు ఒక్కటంటే ఒక్కటి కూడా మోగట్లేదు. నాకు ఓర్పు ఓపిక అనేది నశించిపోయింది. నేనైతే భోంచేసి టోటల్ అయితే చూపిస్తాను మీకు. నేను ఇంటికి వెళ్ళిపోతాను, నా వల్ల కాదు. భోంచేసి టోటల్ ఇస్తా ఫ్రెండ్స్. మొత్తానికి మనమైతే విజయవంతంగా భోజనం చేసి రెడీగా ఉన్నాం. కిరాయిలు తోలటానికి కాదు, ఇంటికి వెళ్ళటానికి. తినేటప్పుడు 2 బుకింగ్లు వచ్చినాయి. 180 రూపాయలు ఓలాలో, 200 రూపాయలు తాడేపల్లి ర్యాపిడోలో వచ్చింది. తిన్న తర్వాత ఒక్కటి కూడా మోగట్లేదు తోలదామంటే. ఒకవేళ ఈ వీడియో ఎండ్ చేసిన తర్వాత ఏమైనా పడితే తిరుగుతా, లేకపోతే వెళ్ళిపోతాను. అసలు తిరిగే ఇంట్రెస్ట్ లేదు అసలుకి. ఇంటి వైపు పడితే కనుక బుకింగ్ ఎమ్మటే వెళ్ళిపోతా, లేకపోతే ఒక అరగంట అలాగా చూస్తా, కనీసం ఒక 100 రూపాయలు ఖర్చులు కానీ వస్తాయని చూస్తా. చూసి దాన్ని బట్టి ఇంకా వెళ్ళిపోతాను ఫ్రెండ్స్ ఇంటికి. మీకు ఇప్పుడు టోటల్ వేసి అయితే చూపిస్తా. ఇదిగోండి, ఇది నిన్న చేసిన మన ఎర్నింగ్ 556 రూపాయలు ఓలాలో, ర్యాపిడోలో. ఈరోజు చూద్దాం. ర్యాపిడోలో వచ్చి ఇవాళ 148 రూపాయలు, 148 ప్లస్ ఓలాలో వచ్చి 572 రూపాయలు. ఎన్ని? 4 బుకింగ్లకి 572. మీకు ఓలా కూడా డీటెయిల్స్ చూపిస్తా. ఇదిగోండి, ఈ 4 బుకింగ్లు వేసాను. ఇదేమో నిన్న తోలింది 55 రూపాయల బుకింగ్. ఇంకా ఏ రైడ్ అయితే వేయలేదు. మొన్న ఒకరోజు ఒక రైడ్ వేస్తే ప్లాట్ఫామ్ ఛార్జీ 29 రూపాయలు వేసాడు అన్నమాట. ఒకరోజు రీఛార్జ్ చేయలేదు, మనం తోలట్లేదు ఒక్క కిరాయిగా మనం ఏం కట్ చేయట్లేదని 29 రూపాయలు అయితే కట్ చేశాడు మనకి, ప్లాన్ రీఛార్జ్ చేయకుండా రైడ్ వేసినందుకు.
అది మొత్తానికి ఓవరాల్గా అయితే 572 రూపాయలు ఈ ఓలాతో టోటల్ వేసుకుంటే మనకి 1276 రూపాయలు అయితే టోటల్ అయితే అయింది. రోడ్డు మీద పర్సనల్ కిరాయిలు ఇంతకుముందు ఏదో కిరాయి బాబు ఆటో అని చేయి తాపేవాళ్ళు మాల్స్ దగ్గర కానీ ఏ సందుల్లో గొంతుల్లో వెళ్ళినా సరే. ఇప్పుడు ఏ సందుల్లో వెళ్ళినా ఏ గొంతుల్లోకి వెళ్ళినా ఏ రోడ్ల మీదకి వెళ్ళినా కూడా ఒక్కళ్ళు చేయెత్తి ఆటో అని మామూలు కిరాయి అడిగే నాదుడే లేదనమాట. అలా అయిపోయింది పరిస్థితి. ఇందులో మనకు 2 రోజులు బండి మెయింటెనెన్స్ 1000 రూపాయలు తీసేస్తే మైనస్ 276 రూపాయలు. ఈ 2 రోజులు గ్యాస్ వేసుకున్నా సరే కూడా ఇవాళ నిన్నటిదే కలిపినా సపోజ్ ఒక 250 గ్యాస్ వేసుకోండి, మైనస్ 250 గ్యాస్. మన కిరాయి లేకపోయినా మంగళగిరి నుంచి ఖాళీగా వచ్చాం. నిన్న కూడా కిరాయిల కోసం అటు ఇటు ఖాళీగా తిరిగాం. ఈరోజు కూడా కొంచెం ఇంచుమించు తిరిగాం బాగానే ఖాళీగా. ఏదన్నా ఆ పలానా చోటుకి వెళ్తే కిరాయి పడిద్దాం, ఒక్క చోట ఉన్నా కూడా బుకింగ్లు అనేవి యాక్సెప్ట్ కావన్నమాట. ప్లేసులు మారుస్తూ ఉండమాట, ఇక్కడి నుంచి ఆ ఏరియాకి, ఆ ఏరియా నుంచి ఈ ఏరియాకి, అలాగా ప్లేసులు మారుస్తూ ఉంటాం. సో ఇది మొత్తం గ్యాస్కి మన బండి మెయింటెనెన్స్ తీస్తే 2 రోజులు కలిపి నాకు మిగిలిన సంపాదన 26 రూపాయలు. చూసారా? దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ పరిస్థితి ఎలాగుందో. మీరు అర్థం చేసుకొని మీరే మరి మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. అది ఆటోలు తీయాలా తీయద్దనేది, బిజినెస్ ఎలా ఉందన్నది మీకే దీన్ని బట్టి అర్థమైపోయి ఉంటుంది. Okay, thanks.